రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkala Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు కేజీల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే క్వాలిటీలు ఉంటే ఈ అమ్మకాలు జరుగుతున్నాయి. సూపర్ టాప్ చూస్తే నూట యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్లు చూస్తే తొంభై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై దాకా ఎవరే ఎక్కువగా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ జ్యూస్ కాయలు కూడా తొంభై రూపాయల నుంచి నూరు రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈరోజు కొద్దిగా రేటు కొద్దిగా అట్లా పుంజుకుంది. క్వాలిటీ ఉంటే అమ్మకాలు పోతున్నాయి బాగా. ఈ క్వాలిటీ లేకపోతే అమ్మకాలు లేదు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.